జోడియాక్ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జోడియాక్ పార్క్లో మన astrology ప్రకారము ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రాశి ఉంటుంది. ఆ రాశి ప్రకారం కొన్ని చెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చెట్లకి ఏంటంటే మనము సైకలాజికల్గా సైకలాజికల్గా మనం ఏంటంటే ఈ రాశి ఉంది, ఇప్పుడు మనకు ఈ జిట్రేగి చెట్టు ఉంది. ఏది మకర రాశి వాళ్ళకు జిట్రేగి చెట్టు ఉంది. ఈ చెట్టును కొట్టడానికి పోయిండు అనుకోండి, అక్కడ ఏమంటే వాళ్ళకి సైకలాజికల్గా అరే ఇది నా చెట్టు, నాకు సంబంధించిన చెట్టు, ఇది కొట్టకూడదు అనేది వస్తుంది. అట్లా ప్రతి వాళ్ళకు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క చెట్టు ఉంది. అట్లా మనము ఈ అడవులను కొట్టేయకుండా ఉండటానికి మనకు ఇదొక ఇది చూపిస్తుంది అన్నమాట. ఇది సైకలాజికల్గా మనం ఇక అక్కడ పోగానే కొట్టడానికి పోయినోడు కూడా అరే ఇది నాకు సంబంధించిన చెట్టు, దీన్ని కొట్టొద్దు, పక్కదాన్ని పోతాడు, పక్క ఇంకోటి ఉంటాడు కదా. అట్లా అడవులను కొట్టకుండా ఉండటానికి కూడా మనకు ఆస్కారం ఉంటుందనే ఉద్దేశం. ఇది కుంభరాశి వాళ్ళకు జమ్మి చెట్టు, మీనరాశి మర్రి చెట్టు. అంటే ఒక్క చెట్టే కాదు, ఈ రాశికి ఇంకా ఉంటాయి. మోడల్గా ఒక చెట్టు పెట్టడం. పన్నెండు రాశులకి పన్నెండు చెట్లు ఇక్కడ ఏర్పాటు చేసినాము, కానీ వందల చెట్లు. ఇది మేషరాశి, చందనం చెట్టు, ఎర్ర చందనం. ఏడాకుల చెట్టు వృషభ రాశి.